నెంబర్ త్రీ, కుటుంబంలో పిల్లల పాత్ర. ఇది చెప్పి ముగిస్తున్నా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనం చదవండి. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. చాలు చాలు చాలు. పిల్లలు వినండి జాగ్రత్తగా. మీ తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలి. ఇంకా ఎన్నో పాయింట్లు ఉన్నాయి. వాళ్ళు విధేయులు కావాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అంటే, పిల్లలకు కోపము తెప్పించే పనులు తల్లిదండ్రులు చేయొద్దంటాడు. ఆమేన్. వాళ్ళు కోపగించుకొని ఇంకా రెచ్చగొట్టే పనులు తల్లిదండ్రులు చేయొద్దంటాడు. పిల్లలు ఏం చేయాలి? తల్లిదండ్రులకు లోబడి విధేయులు కావాలి. ఈరోజు చాలామంది పిల్లలు అర్ధాంతరంగా అప్పుడే వాళ్ళ ముందర క్రీస్తు శేషులు వస్తున్నాయి. అప్పటికే వాళ్ళకి నిండు నూరేలు నిండిపోయాయి. యెషయా గ్రంథంలో అంటాడు, యవనులు నూరు సంవత్సరాల గలవారై వెళ్ళకూడని లోకానికి వెళ్ళిపోతున్నాడని. ఎందుకు? విధేయత లేదు, తల్లిదండ్రుల మాట వినటం లేదు. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ప్రభు చిత్తం అయితే ఆ సబ్జెక్టు మరలా చెప్తా. నీ కాలానికి ముందే నువ్వు ఎందుకు చచ్చిపోతావు? ఈరోజు చిన్న పిల్లలండి పాడైపోయి పతనమైపోవడానికి కారణం తల్లిదండ్రులకు విధేయత చూపని కుటుంబం, విధేయత చూపని పిల్లలు. పరిచర్య చేయడానికి వస్తున్నారు పిల్లలు, కానీ పరిచర్య చేయడానికి దే ఉద్దేశము చేత వస్తున్నావు. ఈరోజు సంఘాలను అడ్డం పెట్టుకొని, ప్రార్థనలు అడ్డం పెట్టుకొని, పరిచర్య అడ్డం పెట్టుకొని సంఘాలలో జరగకూడనివి జరుగుతున్నాయి. ఈరోజు సంఘాలు ఎందుకున్నాయి తెలుసా? హలో, సంఘాలు ఎందుకున్నాయి తెలుసా? పెళ్లి చూపులు ఇక్కడే జరుగుతున్నాయి. నా ఉపదేశం ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఎందుకు వస్తావయ్యా మందిరానికి? ఎందుకు వస్తున్నావమ్మా మందిరానికి? ఏడ చూసినావని అప్పుడు ఎప్పుడు తెలుస్తుంది అది? ఆ పిల్లకో ఆ పిల్లోనికో ఒక సంబంధం వస్తే నేను చేసుకోను, ఏమైంది? ఏం లే, పర్లేదు లేరా చెప్పు, ఎవరినైనా ఇష్టపడ్డావంటే అప్పుడు చేతులు ఉడుచుకుంటే ఎక్కడా చెప్పు అంటే పలానా పల్లెంచుడు కొమ్మ మందిరంలో ఆడట కూర్చుంటాడు, నేను ఆ డమ్ము కనుక్కుంటా. అన్నం చూడవా? చూడను, వాక్యం వినను, వాడినే చూస్తుంటా.
ఏం జరుగుతున్నాయి మందిరాల్లో? ఇన్ని అయిపోయా, ఆమెనిచ్చి పెళ్లి చేసి చేసుకుంటా, లేకపోతే లేదు. యవన బిడ్డలు, నిజంగా దేవుని మీద భక్తితోనే మందిరానికి వెళ్తున్నావా? దేవుడంటే ఇష్టపడి వెళ్తున్నావా? దేవుడంటే భయభక్తులు కలిగి మందిరంలో పరిచర్య చేస్తున్నావా? లేకపోతే పెళ్లి చూపుల కొరకు మందిరానికి వస్తున్నావా? ఒకడు అంటున్నాడు, ఏంట్రా మందిరానికి వెళ్తున్నా? వెళ్తున్నానా, బాప్తిసం తీసుకున్నా తీసుకున్నానా. ఎన్ని రోజులైందంటే చాలా సంవత్సరాలు అయిందన్నా. ఎందుకు వెళ్తున్నావురా మందిరానికి అంటే, నేను నా గర్ల్ ఫ్రెండ్ మందిరానికి వెళ్తుందన్నా, అందుకు వెళ్తున్నా. బాప్తిసం అది తీసుకున్నా కాబట్టి నేను తీసుకున్నానా. గర్ల్ ఫ్రెండ్ కొరకు, బాయ్ ఫ్రెండ్ కొరకు ఈరోజు బాప్తిసాలు తీసుకుంటున్నారు, మందిరాలకు వస్తున్నారు. వాడు చూచి చింపిరి కోతున్నట్టుంటాడు, కోతుల గుద్దులాడుకొని కొరుక్కొని రక్తం కడతా చూడు, ఆ రకం ఉంటాడు వాడు. సూచ్య భయం అవుతుంది వాడిని, వానికి లవ్ అంట మళ్ళా. ఒరే నువ్వు ఎంత అందమైన అమ్మాయిని కావాలని ఇష్టపడుతున్నారో, అమ్మాయిలు కూడా నా మొగుడు కూడా అందంగా ఉండాలనుకుంటారా మన మాట, అవునా? అమ్మాయి చూచే కలర్ టీవీ, ఇటు చూచే బ్లాక్ అండ్ వైట్. ఏమంటే లవ్. ఎందుకు వెళ్తున్నావు మందిరానికి? పెళ్లి చూపులకి. విధేయత లేదు, లోబడే విధానం లేదు. ఏ ఆత్మ ఇది? సంసోను పైన, సంసోను మీద పనిచేసిన స్పిరిట్ ఇది. ఈరోజు అనేక మంది దేవుని బిడ్డల మీద పనిచేస్తుంది ఇది. నేను దాన్ని ప్రేమించినా నాకు ఇచ్చి చేస్తావా లేదా? నువ్వు సత్య సావు బతుకుతే బతుకో, నాకు అది కావాలంతే. ఎందుకు? దైవ ప్రణాళిక పిల్లలపైన ఉందని తల్లిదండ్రులు చెప్పలేదు అని నేను చెప్పాలి. వాళ్ళు ఏమని పొరపడ్డారో తెలుసా? ఆ కాలంలో ఫిలిష్తీయుల కింద ఇశ్రాయేలు పనిచేస్తున్నారు, బానిసలుగా ఉన్నారు కనుక నా కొడుకును ఈ ఫిలిష్తీయుల అమ్మాయితో పెళ్లి చేసుకుని వాణ్ణి చంపటానికి ఈ ప్లాన్ వేశాడేమో దేవుడని అపోహపడ్డారు, అపార్థం చేసుకున్నారు. చివరికి ఏ అమ్మాయినైతే ఇష్టపడి వెళ్ళాడో అదే అమ్మాయి ఊచకోత కోసిపడేసింది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యవ్వన బిడ్డల మీద పనిచేస్తున్న ఆత్మ సంసోను మీద ఆనాడే పనిచేసింది. విధేయత లేదు, అందుకే నీ దినము రాకముందు నువ్వు మధ్యలో తునిగిపోతున్నావు, మధ్యలో చచ్చిపోతున్నావు. అమ్మ చెప్పినట్లు వినటం లేదు, నాన్న చెప్పినట్లు వినటం లేదు, వారు తెచ్చిన సంబంధాలు చేసుకోవడం లేదు.
ఇప్పుడు తల్లిదండ్రులు విధే తల్లిదండ్రులకు పిల్లలు విధేయత కలిగి ఉంటే వాళ్ళకు రెండు బెనిఫిట్లు చెప్పి ముగిస్తున్నా. నెంబర్ వన్, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. విధేయత కలిగి ఏ పిల్లలైతే ఉంటారో వాళ్ళు ఏ విధంగా ఉంటారు? కంటిన్యూ. నెంబర్ వన్, తల్లిదండ్రులకు నువ్వు విధేయత కలిగిన పిల్లోడివి పిల్లవు అయితే, కుమారుడివి కుమార్తెవైతే మొట్టమొదటగా నీ బతుకు దినములన్నీ కూడా నీకు మేలే దొరుకుతుంది, నీకు మేలే జరుగుతుంది. నెంబర్ టూ, నీకు దీర్ఘాయువు కలుగుతుంది. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి బిగ్గరగా. తల్లిదండ్రుల మాట విని విధేయత కలిగిన పిల్లలకి మేలే కలుగుతుంది. వారు మధ్యలో తొలగిపోరు, దీర్ఘాయువుతో వారు జీవిస్తారు. పిల్లల పిల్లల తరని వారు చూస్తారు. కాబట్టి భార్యకు రెండు విషయాలు, భర్తకు మూడు విషయాలు, పిల్లలకి రెండు విషయాలు. మందసము కలిగిన కుటుంబం, మందసాన్ని అనుసరిస్తున్న కుటుంబం, మందసంలోనికి వచ్చిన కుటుంబం, ప్రార్థనకి వెళ్తున్నామని చెప్పుకుంటున్న బిడ్డలు, ఆత్మీయ కుటుంబాల్లో స్త్రీ పాత్ర, అది ఆత్మీయురాలైతే, మందిరానికి వెళ్తున్న ఆత్మీయుని పాత్ర కుటుంబంలో వాడు ఆత్మీయుడైతే, మందిరానికి వచ్చి పరిచర్య చేస్తున్నటువంటి పిల్లలు, ఈరోజు సేవ చేస్తున్న సేవకుని పిల్లలు, పరిచర్యకు వస్తున్న పిల్లలు ఎంత దరిద్రంగా ఉన్నారంటే చెప్పటానికి మాటలు లేవండి. ఇవన్నీ చూస్తున్నాను కనుక సంఘాన్ని క్రమబద్ధీకరిస్తున్నాండి. అలాంటి చేదైన వేరు ఎక్కడ నా చెవులు నా కంట పడినా పెరికి పడేస్తా ముందుగా. ఎక్కడ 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 ఎక్కడ. కాబట్టి మందిరానికి వెళ్తున్న ఓ స్త్రీ కుటుంబంలో భర్త దగ్గర నువ్వు ఎలా ఉండాలో తెలుసా? భర్తకు లోబడి ఉండాలి. నెంబర్ టూ, భర్త పైన అధికారము పెత్తనాలు చెలాయించకూడదు. మందిరానికి వస్తున్న ఓ పురుషుడా, నీ భార్య దగ్గర కుటుంబంలో ఎలా ఉండాలో తెలుసా? నీ శరీరం వల్లే నీ భార్యని ప్రేమించాలి. నెంబర్ టూ, నీ భార్యని సమ్మానించాలి. నువ్వు నిజంగా ప్రార్థన చేసేవాడివైతే, చేతులెత్తి ప్రార్థన చేస్తుంటే ఆ చేతులను పరిశుద్ధంగా పవిత్రంగా, కోపము నీలో ఉండకూడదు. అది నేను చేతులెత్తి ప్రార్థన చేసినా, నువ్వు చేతులెత్తినా, నువ్వు చేతులెత్తినా, నువ్వు చేతులెత్తినా, చేతులెత్తి ప్రార్థన చేయమని దేవుడు పురుషునికి ఇచ్చాడు. తల మీద ముసుగేసుకుని ప్రార్థన చేయండి అని స్త్రీకి చెప్పాడు.
చేతులెత్తి ప్రార్థన చేస్తున్నావంటే నీ చేతులు పరిశుద్ధంగా ఉండాలి. నీ రొమ్ములో కోపం ఉండకూడదు, ఆవేశపూరితమైన మాటలు రాకూడదు. నెంబర్ త్రీ, కుటుంబంలో పిల్లల పాత్ర. వారు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. విధేయత కలిగి నువ్వు నడుచుకునే కుమారుడివి కుమార్తెవైతే నీ బతుకంతా మేలే నీకు జరుగుతుంది. నెంబర్ టూ, అనేక దినాలు నువ్వు దీర్ఘాయువుతో నా దేవుడి నీ ఆయుష్ను పొడిగించుకుంటూ వెళ్తుంటాడు. ఆమేన్. ఈరోజు అనేక మంది పిల్లలు చచ్చిపోవడానికి గల కారణం, యవన ప్రాయంలో తొలగిపోవడానికి గల కారణం ఏంటంటే తల్లిదండ్రుల భయము లేదు, ఎవ్వరి భయము లేదు, విచ్చలవిడితనం అయిపోయింది. అవి నిలబడవు, మధ్యలో తొలగిపోతాయి. అలా కాకుండా తల్లిదండ్రుల మాట వింటూ విధేయత కలిగి మీకు మేలు కలుగు దినాలు ఎన్నో ఉన్నాయి, అవి చూడండి. దీర్ఘాయువుతో ఎన్నో దినాలు నువ్వు చూడాలి, మధ్యలో ఎందుకు తునిగిపోతావు? తునిగిపోవద్దు. కాబట్టి ఇది మందసము కలిగి ఉన్న కుటుంబం, ఆ కుటుంబంలో స్త్రీ పాత్ర, మందిరానికి వెళ్తున్న స్త్రీ పాత్ర కుటుంబంలో, మందిరానికి వెళ్తున్న భర్త పాత్ర కుటుంబంలో, మందిరానికి వెళ్ళి పరిచర్య చేస్తున్న కుటుంబంలో పిల్లల పాత్ర. ఈ రోజు నుంచి ఈ వాక్య ధ్యానాన్ని ధ్యానించండి. ఈ రకంగా నీ కుటుంబాన్ని నువ్వు ఉంచుకోగలిగితే శత్రువు ఎక్కడా నీ ఇంట్లోనికి రానికి ఆస్కారమే లేదు. కుట్టు చప్పట్లు గట్టిగా వేసేయకి ఎక్కడా చోటు చేసుకోదు. ఈ అండర్స్టాండింగ్ లేకనే, ఇది లేకనే కుటుంబాలు పాడైపోతున్నాయి. అలా కాకుండా మందసము కలిగిన నీ కుటుంబం, మందసం దగ్గరికి వస్తున్న నీ కుటుంబం, మందసంలోకి బాప్తిసము తీసుకున్న కుటుంబం, మందిరాలకి వెళ్ళి ఆత్మీయులమని చెప్పుకుంటున్నటువంటి మన కుటుంబాలు, ఇదిగో లోబడే స్త్రీగా, పురుషుని మీద పెత్తనాలు చేయలేని స్త్రీగా నువ్వు ఉందువుగాక. ఆమేన్. కుటుంబంలో పురుషుని పాత్ర నీ భార్యను ప్రేమించేవాడిగా, నీ భార్యను సన్మానించేవాడిగా, కోపము లేకుండా పరిశుద్ధమైన చేతులతో చేతులెత్తి ప్రభుకు ప్రార్థన చేసే పురుషులముగా మనమందరం ఉందుముగాక. ఆమేన్. అదే విధముగా మందసం కలిగిన కుటుంబం, వారి పిల్లలు తల్లిదండ్రులకు లోబడి వారి మాట వింటూ మేలు కలిగే దినాలు చూస్తూ దీర్ఘాయువుతో మీ పిల్లలందరూ ఉందురుగాక. ఈ వాక్యం మనందరి హృదయాల్లో పరిశుద్ధాత్మదేవుడు స్థిరపరచునుగాక. ఈ రకంగా దేవుడు సంకల్పించినటువంటి కుటుంబముగా మనందరి కుటుంబాలు ఉండునుగాక. లైవ్లో ఉన్న బిడ్డలు మీ కుటుంబంలో ఈ సమృద్ధి, దీవెన, ఒకరినొకరు అర్థం చేసుకునే కృప నా దేవుడు మీకు దయచేసి ఆ జ్యేష్ఠుల సంఘానికి నీ కుటుంబాన్ని నడిపించునుగాక. ఆమేన్. మోకరించి ప్రార్థన చేసుకుందాం.